Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ముఖ్యంగా కార్తీక మాసంలో మనము ఆనియన్ గార్లిక్ ఎక్కువ తీసుకోం కదా, సో దా లేకుండానే చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మందపాటి ప్యాన్ తీసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగాలండి పల్లీలు. వేగిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు మిరియాలు, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, సోంపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, దాల్ అన్నీ మసాలాలన్నీ తీసుకోవాలి. రెండు కారానికి తగ్గట్టు మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే ఈ మసాలా అంతా వే వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు తురిమిన ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. ఒక రెండు నుంచి మూడు మూడు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. మీకు నచ్చ ఈ ఎండు కొబ్బరి నచ్చకపోతే దీని ప్లేస్లో కాజు అయినా తీసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో వేయించిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేయించిన ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన నువ్వులు తీసుకున్నానండి. మీ దగ్గర వేయించేటప్పుడు ఆల్రెడీ మసాలాలన్నీ వేయించినాం కదా, అప్పుడైనా ఈ నువ్వులు వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ పట్టుకో మిక్సీ పట్టుకుందాం ఈ మసాలా అంతా. ఇప్పుడు దీంట్లో ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం చింతపండు, చింతపండు కొంచెం పులుపు తినే వాళ్ళైతే వేసుకోండి, లే నచ్చకపోతే స్కిప్ కూడా చేసేయచ్చు. రెండు టమాటాలు, కొత్తిమీర కాడలు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర కాడలు, ఈ మిక్స్ ఇదంతా మిక్సీ పట్టుకొని మసాలా రెడీగా పెట్టుకుందాం. ఇక్కడ గుత్తి వంకాయలను నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని ఒక కాయకి నాలుగు పార్ట్స్ అట్లా ఘాట్లు పెట్టుకొని మనం స్టఫ్ చేసుకోవడానికి ఇట్లా చూసుకోండి. పుచ్చులు ఏమన్నా ఉంటే తీసేయచ్చు. ఇలా అన్నీ ఒక ఫోర్ పార్ట్స్గా ఇట్లా తీసుకున్నాను స్టఫ్ చేయడానికి. ఇప్పుడు ఇప్పుడు అన్నీ మసాలా పెట్ స్టఫ్ చేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలా అంతా పట్టేలాగా అన్నీ వేసుకోవాలి.
అన్నిటికీ పట్టించ పట్టించిన తర్వాత మిగిలిన మసాలా మనము కర్రీగా కర్రీలో వేసుకుందాం. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో నేను అదే ప్యాన్ తీసుకుంటున్నాను. ఒక రెండు మూడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను సోంపు వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుంది, అరుగుదలకి బాగుంటుంది. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న ఈ వంకాయలన్నీ ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ సరిపడా అన్ని ప్యాన్లో వేసుకుందాం. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హా one and half table spoon వేసుకుంటున్నాను. అట్లాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా అంతా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేయండి. కొంచెం కుక్ అయిన తర్వాత మిగిలిన మసాలా కూడా యాడ్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేలా కుక్ చేసుకోవాలి. ఇలా అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో తొలుచుకొని వాటర్ పోసుకుంటున్నాను. వంకాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి దాదాపు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. కొంచెం లో ఫ్లేమ్లోనే మనము కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయింది చూడండి, ఇక్కడ చెక్ చేసుకోండి. చాలా ఈజీగానే అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో చాలామంది వెల్లుల్లి ఆనియన్ ఎక్కువ తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేనండి, చాలా ఈజీగా డెలిషియస్గా గుత్తి వంకాయ కూర తయారైపోయింది. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.